శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. నేనండి, ఎవరనుకుంటున్నారా? సిద్ధమంగళ స్తోత్రం Nirmala Deviనండి. మర్చిపోరులే, ఎందుకంటే మనం ఎప్పుడు సిద్ధమంగళ స్తోత్రం గురించి చెప్తూ ఉంటాం కదా. ఎక్కడ చూసినా నీవేలే దత్త, సర్వం తర్యామి నీవేలే దత్త, గలగల పారే సెలయేరుల్లో నీవే దత్త, గనగన మోగే గంటల్లో నా నీవే దత్త, చిగురించే ప్రతి ఆకులో నా నీవే దత్త, చిగురించే ప్రతి ఆకులో నా నీవే దత్త, ఎక్కడ చూసినా నీవేలే దత్త, సర్వం తర్యామి నీవేలే దత్త, సర్వం తర్యామి నీవేలే దత్త. దత్తస్వామి ఒక చోట ఉండేవాడా? ఒక చోట దొరికేవాడా? ఎక్కడైనా దొరుకుతాడండి. చెట్లల్లో, ఆకుల్లో, రాళ్ళల్లో, రప్పల్లో, ఎక్కడ కావాలంటే అక్కడ మనకు దొరుకుతాడు. ఆయన మనం పట్టుకోవడమే మన పని అన్నమాట. ఆయన ఒక్కసారి పట్టుకుంటే ఎక్కడ చూసినా మనకి స్వామి మనకు కనిపిస్తూ ఉంటారు, మనకి దొరుకుతారు. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే, శ్రీపాదరాజం శరణం ప్రపద్యే, శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. ఎంత బాగుందో ప్రకృతి. నిజంగా ప్రకృతిని ప్రేమిస్తే భగవంతుని ప్రేమించినట్లే కదా. నాకు అందుకే ప్రకృతి అంటే చాలా ఇష్టం. ఇదిగోండి, ఎలా అంటే చెట్ల దగ్గర ఇలాంటి ఎంత బాగుందో, చాలా చాలా అద్భుతంగా ఉందండి. ఎందుకన్నా ఏం కావాలి మనకి? నిజంగా మాట్లాడితే ప్రకృతిని ప్రేమిస్తూ ఆస్వాదిస్తూ అంటే చాలు. అదే భగవంతుడు అంటే. ఇంకా ఏదో భగవంతుడు అంటే సపరేట్గా ఉంటాడు అనుకుంటాం కదా, కాదు కాదు. చూడండి, భగవంతుని కృప ఎంత లేకుంటే ఈ వృక్షం ఇంత పెద్ద మానయ్యేదా? చాలా చిన్నదే మర్రి వృక్షం ఇది, చాలా చిన్న విత్తనం, దాంట్లో ఎంత పెద్ద చెట్టు నేను ఇప్పుడు ఎక్కడున్నానో చెప్పనా? కడ్తాల్ పిరమిడ్కి వచ్చానండి. పొద్దున ప్రోగ్రామ్ ఉంది, చాలా అద్భుతంగా జరిగింది. ఈరోజు శ్రీపాద శ్రీవల్లభ చరితామృతం 2 ఎపిసోడ్స్ ఇక్కడ మారం సారు ప్రజెంట్ చేశారు. మన శ్రీనివాస్ సార్ చాలా అద్భుతంగా చేయించారు. అందరూ గట్టి గట్టిగా క్లాప్స్ కొడుతుంటే నిజంగా నాకైతే చాలా చాలా ఆనందం కలిగింది. సరే, ఇవన్నీ చెట్లు ఇవన్నీ చూస్తే మీతో చిన్న వీడియో చేయాలనిపించిందండి, అందుకే చేస్తున్నాను. సరే, ఇప్పుడు మన కడతాలకి వెళ్ళి అక్కడ దగ్గర ఇక్కడి నుంచి కొంచెం దూరం ఉంది, అక్కడికి వెళ్ళి ఒకసారి ధ్యానం చేస్తాను. ధ్యానం చేసే ముందు ఒకసారి మీకోసం సిద్ధమంగళ స్తోత్రం, నాకు ఇష్టమైన స్వామి.
సిద్ధమంగళ స్తోత్రం. శ్రీమదనంత శ్రీ విభూషిత అప్పల లక్ష్మీ నరసింహరాజం జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ. శ్రీ విద్యాధరి రాధ సురేఖ శ్రీరాకీధర శ్రీపాద జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ. మాతా సుమతి వాత్సల్యామృత పరిపోషిత జయ శ్రీపాద జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ. సత్య ఋషీశ్వర దుహితానందన బాపనార్యనుత శ్రీచరణ జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ. సవితృకాటక చయన పుణ్య ఫల భరద్వాజ ఋషి గోత్ర సంభవ జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ. దోచౌపాతి దేవలక్ష్మీ గణ సంఖ్యాబోధిత శ్రీచరణ జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ. పుణ్యరూపిణి రాజమాంబసు నరహరి నందన దత్తదేవ ప్రభు శ్రీపాద జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ. పీఠికాపురా నిత్య విహార మధుమతి దత్త మంగళ రూప జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ. జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ. ఇప్పుడు ఎందుకంటే ఇదంతా యాక్చువల్గా చెప్పాలంటే సిద్ధక్షేత్రం అండి. ఇది ఊరికినే ఇంత పెద్దగా వెలిసేది ఇవన్నీ కట్టాలంటే ఎంతోమంది ధ్యానం చేసిన మహా ఒక యాక్చువల్గా చెప్పాలంటే పుణ్యక్షేత్రం, ఒక మహా సిద్ధులు నెలకొన్న ప్లేస్ అన్నమాట ఇది. లేకుంటే ఇంత పెద్ద ఇన్ని ఎకరాల్లో మరి ఆ పత్రిసార్కి ఇలా ఐడియా కూడా రాదండి. పత్రిసార్ ఒక గ్రేట్ సోల్, ఎన్నో లక్షల మందిని ధ్యానంలోకి తీసుకొచ్చిన ఘనత, అలాగే గొప్ప మహానుభావుడు, గొప్ప శక్తి ఆయన. అంటే ఎంత పిరమిడ్ శక్తిని అందుకోవడమే అందరి పని అన్నట్లాగా అద్భుతంగా ఆయన ఈ యొక్క పిరమిడ్ శక్తిని ఉపయోగించుకోండి అని కట్టినట్టు ఇదిగో మీకు చూపించేస్తాను. చాలా అద్భుతంగా ఉందన్నమాట. ఇక్కడికి వచ్చి గాలి పీల్చుకున్నా చాలేమో. అందుకే అంటే ధ్యానం చేస్తే రోగాలు తగ్గుతాయి, రోగాలు తగ్గుతాయి, నేను ఎందుకు తగ్గుతాయి, ఎట్లా తగ్గుతాయి అనుకునేదాన్ని. నిజంగానే ఆ గాలి, ఆ ప్రకృతి ఆస్వాదిస్తేనే రోగాలు పోతాయండి. ఇంకా ఆలోచనలన్నీ తగ్గించేసుకొని ఆలోచనలే లేకుండా ధ్యానం చేస్తే ఇంకా తగ్గకుండా ఏం చేస్తుందండి మనకి? కాబట్టి మనం ప్రతి ఒక్కరు కూడా ధ్యానం చెప్పాలి, చేయాలి.